Friends, welcome back to our channel Sunita home. చూసారా సువర్ణ గన్నేరు, ఇవి కొమ్మలు వేసుకుందామండి. ఇప్పుడు ఎలాగ వేసుకోవాలో చూపిస్తాను. బాగా పెద్దది అయిపోయింది, పొడవుగా. చూసారా ఎంత పొడవు అయిపోయిందో. దీనికి ఫుల్గా ఇగో గడ్డంతా తీసి గెత్తం వేసానండి. కొంచెం మెడిసిన్ కూడా వేసాను. చూసారా ఏర్లు ఎలా పట్టేసాయో. ఇవి కొమ్మలు వేసుకుందాం. ఇప్పుడు కొమ్మలు ఎలాగ వేయాలో చూపిస్తాను. చూసారా కొమ్మలన్నీ నా కట్ చేసుకున్నాను జాగ్రత్తగా. ఇంకోటి చిన్న చిన్న చిగురులతోని, దీనికి ఏం చిగురు లేదు. ఇది ఇసుకేనండి. ఇది కొంచెం కోకోపీటు ఇసుక కలిపాను అంతే, ఇంకేం లేదు. ఈ వేప పిండి వేసాను. ఫంగిసైడ్ ఒకటి వేసుకుంటే బాగా లెగిస్తాయి. ఫంగిసైడ్ కింద నుండి పోయింది, నేను తేలేదు. ఇప్పుడు సాయంత్రం తెచ్చినప్పుడు వేస్తాను. ఇప్పుడు ఇవి చూసారా కొమ్మలు చాలా సింపుల్గా ఇలా దోపుకుందాం అంతే. మనం కట్ చేసినప్పుడు కూడా చూసారా ఎలా కట్ చేయాలి, ఇంకా ఇలా కట్ చేయాలి. చూసారు కదా, ఇంకా చాలా సింపుల్ అండి. మనకి చాలా బాగా లేచిపోతాయి. మీకు మళ్ళీ చూపిస్తాను చిగురులు వచ్చిన తర్వాత. చిన్న చిన్న చిగురుంచేనండి అంతేని, చిన్న ఆకులు. ఇది ఇసుక కోకోపీటేనండి, ఇంకేటి వేయలేదు. కొమ్మలన్నీ ఇవి ఇందులో కొమ్మలన్నీ సాలవు కాబట్టి కొంచెం వేసుకుందాం. దీనికి ఒక కవరు మీదని వేసి పెడతానండి. సన్నంగా ఉన్న పుల్లలు అయితే ఒకదానికొకటి. ఓకే, చూసారు కదా, దీనికి ఇలా మీద కవర్ మూసి ఈ కిందన పెట్టేస్తాను. ఇక్కడ ఈ కొమ్మలు వేరే దాంట్లో వేసుకుందాం. చూసారా, ఈ జామ చెట్టు ఉంది కదా, జామ మొక్కలు వేసుకుందాం.
దీనికి ఫంగిసైడ్ వేస్తానండి ఈవినింగ్. ఫంగిసైడ్ వేసుకుంటే మనకి ఎలాంటి ఫంగ్ ఇంకా దరిదాపులకు రాదు. చూసారు కదా, చూసారు కదా, ఇలా పెట్టుకున్నాం కదా. వీటికి మనం ఈ డబ్బా ఇలా పెట్టుకుందాం. ఎందుకంటే దీనికి ఎండ తగలకన్నా ఉంటుంది, తేమ కూడా వస్తుందండి, తేమ కూడా ఉంటుంది. మనం ఇలా పెట్టుకుంటే మొక్క బేగ చిగురు వస్తుంది. చూసారా, హోల్స్ ఉన్నాయి, గాలి వెలుతురు అన్నీ వెళ్తుంది. చూసారు కదా, ఇట్లా కొంచెం మంచి నీళ్ళు వేసుకుందాం. చూసారు కదా, వాటర్ వేసాను దీనికి. ఇప్పుడు ఇలాగా కవర్ వేసుకుందాం. ఇక్కడ ఒక తాడు కట్టుకొని ఒక సైడ్ ఉంచుకోవడం అంతే. చాలా సింపుల్ అండి. ఇవి మళ్ళీ లేచిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.